చెప్పండి.
ఎంతోమంది ఉస్మానియా యూనివర్సిటీలో 1200 మంది విద్యార్థులు బలిదానమైన యూనివర్సిటీ అండి. వివిధ దేశాల నుంచి ఈ యొక్క యూనివర్సిటీని చూడనీకి ఎంతో మంది వస్తారు. అటువంటి యూనివర్సిటీ తెలంగాణలో, అది హైదరాబాద్లో ఉండడం మాకెంతో గర్వకారణం.
హాయ్ అన్న, మీ పేరు?
హాయ్ హాయ్, నా పేరు సుధాకర్ అన్న.
ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడ ఏదైనా స్టార్ట్ అవుతుంది యుద్ధం అని అంటారు కదా, ఏం యుద్ధం స్టార్ట్ అయింది, ఏమైంది?
ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీ. ఏ నాయకుడైనా ప్రతి ఒక్క నాయకుడు ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీని చదువుకొని ఒక్కొక్కరు సీఎంలు పెద్ద పెద్ద జాబులల్లో స్థిరపడ్డారు.
తెలంగాణ ఉద్యమం గురించి చెప్పండి అన్న.
తెలంగాణ ఉద్యమంలో ఈ యొక్క కాలేజీ స్టూడెంట్సేనండి 1200 మంది అమరవీరులైన ప్రదేశం అండి ఇది. 1200 మంది అమరులైన ప్రదేశం ఉస్మానియా యూనివర్సిటీ. ఎంతో మంది దెబ్బలు, కాళ్ళు పోవంగా, రెక్కలు పోవంగా సాధించుకున్న హైదరాబాదు మన ఈ తెలంగాణ రాష్ట్రంలో నిలవెల్పు నగరం నడిబొడ్డులో ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీకి ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచిన ఉస్మానియా యూనివర్సిటీ ఉండడం మాకెంతో సంతోషంగా ఉందండి.
శ్రీకాంతాచారి గారు చదువుకున్నది ఇక్కడనేనా?
ఈ కాలేజీలోనేనండి.
తెలంగాణ కోసం మీరు కూడా పోరాటం చేసిండ్రా?
నేను కూడా చేశానండి. ఆ తెలంగాణ యొక్క ఉద్యమంలో ఇదే రోడ్డు మీద నేను కూడా తన్నులు తిన్నానండి తెలంగాణ ఉద్యమం కోసం. కానీ మా ఉద్యమకారులకు ఒక్కరికి కూడా న్యాయం జరగలేదండి.
చెప్పండి.
ప్రజా యుద్ధ నౌక చదివింది ఇదే యూనివర్సిటీలోనండి. ఓ కేసీఆర్ అయితేనేమి, ఒక జయప్రకాష్ నారాయణ అయితేనేమి, ప్రతి ఒక్కరు పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద పోస్టుల అనుభవించిన వాళ్ళందరూ ఇదే ఉస్మానియా కాలేజీలో ఓనమాలు దిద్దుకున్న వారేనండి. ఈ యొక్క ఉస్మానియా గడ్డ మీద ప్రాణం ఇయ్యనికైనా సిద్ధపడతారు, ప్రాణం తీయనికైనా సిద్ధపడతారు. ఎంతో మంది బడా బడా రాజకీయ నాయకులు ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలోనే ఓనమాలు నేర్చుకున్న వారేనండి. అంత చరిత్ర గల ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణకు తలికాయ అండి ఇది ఉస్మానియా యూనివర్సిటీ.
ఓకే అండి. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటండి?
బాధాకరమైన విషయం ఏమిటంటే 1200 మంది తెలంగాణ ఉద్యమంలో బలిదానం అవడం చాలా బాధాకరమైన విషయం. ఎంతో మంది కొట్లాడి దెబ్బల పడి తెచ్చుకున్న రాష్ట్రానికి ఈరోజు తెలంగాణలో నిరుద్యోగులుగా ఎంతో మంది యూనివర్సిటీలో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. ఉద్యమం చేయనోనికి ఎమ్మెల్సీ పోస్టులు, ఆ బడ మంత్రి పదవులు అనుభవిస్తున్నారండి. ఏ ఉద్యమం చేయనోడు ఈరోజు మంచి మంచి పోస్టులలో ఉంటున్నారండి.
చెప్పండి.
ఎంతో మంది ఉస్మానియా యూనివర్సిటీలో 1200 మంది విద్యార్థులు బలిదానమైన యూనివర్సిటీ అండి. వివిధ దేశాల నుంచి ఈ యొక్క యూనివర్సిటీని చూడడానికి ఎంతో మంది వస్తారు. అటువంటి యూనివర్సిటీ తెలంగాణలో, అది హైదరాబాద్లో ఉండడం మాకెంతో గర్వకారణం. దీన్ని చూడడానికి వివిధ దేశాల నుంచి పర్యాటకులు ఎంతో మంది చూడడానికి చూస్తున్నారా? ఎంతో మంది పర్యాటకులు ఎంతో మంది ఎంతో ఎంతో వాతావరణం, పచ్చమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో తెలంగాణ, అందులో హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో ఉండడం మాకెంతో సంతోషకరమైన విషయం అండి.
ఓకే అండి, thank you.